మనకి 2 సార్లు జెండా ఎగరేస్తాం. ఒకటి ఆగస్టు 15, 2 జనవరి 26. ఆ రోజున ఏమంటున్నాం? 2 సార్లు మనం జెండా ఎగరేస్తాం కదా, 2 సార్లు బ్రిటిష్ వాళ్ళని తిడతాం, జెండా ఎగరేస్తాం. ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏమిటి? దాన్నేమో స్వాతంత్ర దినోత్సవం అంటున్నాం, దీన్నేమో గణతంత్ర దినోత్సవం అంటున్నాం. అసలు గణతంత్రం అంటే ఏంటి? ఇక ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక అమ్మాయి మైక్ పట్టుకొని మీలాంటి స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి రిపబ్లిక్ డే అంటే ఏమిటంటే, రిపబ్లిక్ డేనా ఏమోనండి. ఆ ఏమోనండి అని చెప్పేవాడంతా ఎవరు? ఇలిటరేట్సా? చదువుకున్న వాళ్ళ? చదువుకున్న వాళ్ళే. వాళ్ళకి రిపబ్లిక్ డే సరే, what is meant by Republic Day అని చెప్పలేకపోయారు అనుకోండి, కనీసం రిపబ్లిక్ డే అంటే ఏమో నాకు పెద్దగా తెలియదు కానీ దాన్ని మాత్రం గణతంత్ర దినోత్సవం అంటామని ఒక్కళ్ళు చెప్పట్లేదు. అంటే ఈరోజు యూత్ ఎలా ఉన్నారంటే, ఈ దేశం ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్ర్యం, ఈ హక్కులు, ఈ అధికారాలు మనకి ఎలా వచ్చాయో మనకు అనవసరం. మనకేమీ పట్టదు. మనకేం పడుతుంది? కేవలం మన బట్టలు, మన తిండి, మన తిరుగుళ్ళు, మన సావాసాలు, ఇవి తప్ప అసలు ఈ దేశంలో ఈరోజు మనం స్వేచ్ఛావాయువుల్ని పీలుస్తున్నామంటే ఎంతమంది కృషి చేశారు? వాళ్ళు వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ సుఖాలని మొత్తం త్యాగం చేస్తే ఈరోజు మనం ఇక్కడ కూర్చొని పెద్ద పెద్ద కబుర్లు చెప్పుకుంటున్నాం. మీరు ఈ దేశం కోసం ఏం చేయొద్దు, అంత దురాశ అయితే నాకు లేదు మీరేదో ఈ దేశాన్ని ఉద్ధరిస్తారని. కనీసం ఇందాక మేడం గారు చెప్పారు, మీరన్నా చదువుకుంటే ఫస్ట్ మీరు బాగుపడతారు, దేశాన్ని తర్వాత ఉద్ధరిద్దాం. ఫస్ట్ ఎవరిని ఎవరు ఉద్ధరించుకోవాలి? మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోండి. మనందరి కోసం ఎవరో ఉంటారు. ఇక గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అమ్మా. నిన్న చెప్పాను, రాజరిక వ్యవస్థ అనేది, పరిపాలన అనేది ఒకే కుటుంబంలో, ఒకే కులంలోనూ, ఒకే ప్రాంతంలోనూ అది కేంద్రీకృతమై ఉంటుంది. రాజుగారు, రాజుగారి కొడుకు రాజు, వాడి కొడుకు రాజు, వాడి కొడుకు రాజు.
దాన్ని బ్రేక్ చేస్తూ మనకి భారతదేశ రాజ్యాంగం దీన్ని కేవలం ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ అనలా. ఒట్టి డెమోక్రటిక్ కాదు ఇది, గణతంత్రంతో కూడిన డెమోక్రటిక్ ఇది. అసలు గణతంత్రం అంటే ఏంటి తెలియదు. స్వాతంత్రం అంటే ఏదో కొంత తెలుస్తుంది, గణతంత్రం అంటే ఏంటో అసలు తెలియదు. ఎందుకంటే స్కూల్స్లో కూడా ఉన్న దురలవాటు ఏంటంటే మా టీచర్స్ ఎంత గుడ్డిగా వెళ్ళిపోతారంటే వాళ్ళు ఆగస్టు 15కి ఇచ్చిన ప్రయారిటీ జనవరి 26కి ఇవ్వరు. అసలు ఈ టీచర్లకు కూడా తెలియదు, శుద్ధ వేస్ట్ కాదు. ఈ దేశం నాశనం కావటానికి ప్రధాన కారకులు ఈ దేశంలో ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులే. తెలుసుకోరు, ఏమి చదవరు, ఉద్యోగం కోసం చదువుతారు, తర్వాత అప్డేట్ కావటం అనేది లేదు. వాళ్ళ గురువులు వాళ్ళకి ఏమి చెప్పారు అదే చెప్తారు మళ్ళీ వచ్చి. నేను ఇంత చదువుకున్నాను, నేను స్వయంగా సొంతగా ఇంకెంత తెలుసుకోవాలి అనే కోరిక ఒక్క టీచర్స్లో కూడా లేదు. అందుకని మీరు కూడా ఇలా తగలబడ్డారు. ఆ క్రాస్లు మీకంటే పాకిస్తాన్ వాడు బెటర్. వాడు దేశం కోసం చంపటానికైనా చావటానికైనా దేనికైనా సిద్ధం. వందే మాతరం పాడమంటే ఒకడికి రాదు, ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చి పాడాలి. వాళ్ళు ఎలా పాడతారు? ఎక్కడో నూతిలో పాడతారు. అదే సినిమా పాటలు ఎలా పాడతాం? అందరికి వినపడేలా పాడతాం. జనగణమన ఒక్కడికి రాదు, ఒక్కడికి రాదు. అందరికీ దేశభక్తి ఉందా అంటే దేశభక్తి ఉంది. సో ఇక గణతంత్రానికి వస్తాను. మనకి భారత చరిత్రలో 16 మహాజనపదాలున్నాయి. దాని గురించే చరిత్రకారులు రాశారు. ఈ 16 మహాజనపదాలతో పాటు టైనీ స్టేట్స్ అంటాం, గణరాజ్యాలు. గణరాజ్యాలంటే ప్రపంచంలో ఎక్కడా లేని కులాలు ఈ దేశంలో వచ్చాయి కానీ తెగలు ఉన్న మాట వాస్తవం. ఈ తెగలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. కొన్ని తెగల సమూహం ఒక వడంబడిక చేసుకొని వాళ్ళ జనాభా ఎంతైతే ఉందో ఆ జనాభా నిష్పత్తి ప్రకారం ఆ ప్రాంతాన్ని యొక్క ఏలుబడిలో వంతులు వారీగా పాలన చేయటం. అర్థమవుతుందా? ఇక్కడ ఒక 10 కులాలు ఉన్నాయి అనుకోండి, లేకపోతే మనకు కులాలు నచ్చదనుకుంటే 10 తెగల ప్రజలు ఉన్నారనుకోండి. ఈ 10 తెగల ప్రజల్లో మెజార్టీ తెగ ఎప్పుడూ అధికారం చలాయిస్తానంటే కుదరదు. ఫస్ట్ మెజారిటీ తెగకి అవకాశం రావాలి, ఆ తర్వాత మెజారిటీ వాళ్ళు తర్వాత అవకాశం రావాలి, ఆ తర్వాత మెజారిటీ వాళ్ళకి తర్వాత అవకాశం రావాలి. కనుక అందరూ ఆ ప్రాంతాన్ని పరిపాలన చేస్తారు, అన్ని తెగలకి అవకాశం వస్తుంది. కానీ ఈరోజు ఈ దేశంలో గణతంత్ర దినోత్సవం అయితే చేసుకుంటున్నాము కానీ పరిపాలన అందరికీ వస్తుందా?
వస్తుందా? ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది ఎవరు? వాళ్ళు తప్ప ఈ రాష్ట్రంలో ఇంకెవరూ లేరా? ఇంకే కులాలు లేరా? రాజ్యాంగం 326వ ఆర్టికల్ మీకు ఓటు హక్కు ఇచ్చి ఏం చెప్తుందయ్యా అంటే, జనాభా దామాషా నిష్పత్తి ప్రకారం హౌస్లోకి, whether it is assembly or parliament, దానికి వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారం సభ్యులు ఎన్నుకోబడాలి, వాళ్ళ చేతనే ఈ పరిపాలన జరగాలి అని రాజ్యాంగం పూర్తిగా గణతంత్ర దేశాలు చూసి రూపొందించబడిన రాజ్యాంగమే మన భారత రాజ్యాంగం.